గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి కోర్టు పర్మిషన్ తీసుకుని మరీ పబ్లిక్గా లండన్ వెళ్తే దానిపైన చంద్రబాబు నాయుడు మరియు వాళ్ళ తనయుడు లోకేష్ బాబు ఎలా దుష్ప్రచారం చేశారు. డిసెంబర్ 30వ తేదీ చంద్రబాబు నాయుడు ఆ రోజు నుండి ఆయన ఆచూకీ తెలియట్లే, అధికారుల దగ్గర కూడా ఇన్ఫర్మేషన్ లేదు, చాలా చాలా గోప్యంగా ఉంచుతున్నారు. ఆయన డిసెంబర్ 30వ తేదీ నుండి ఏపీ ముఖ్యమంత్రి ఎక్కడికి వెళ్ళాడు అనేది ప్రజలకు తెలియాల్సిన విషయం. ముఖ్యమంత్రి సెలవులో ఉన్నాడా లేకపోతే ఆయన ఎక్కడికి వెళ్ళాడు ప్రజలకు తెలియాలి, పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. కానీ విదేశీ పర్యటనకి వెళ్ళిన చంద్రబాబు నాయుడు ఉండవల్లి నుండి హైదరాబాద్కి వెళ్ళాడు, హైదరాబాద్ నుండి లండన్కి వెళ్ళాడు, అక్కడ వరకు ఇన్ఫర్మేషన్ ఉంది. మళ్ళీ అక్కడ నుండి ఎక్కడికి వెళ్ళాడు ఈయన ఆచూకే తెలియట్లేదు. అదేవిధంగా కొంతమంది మంత్రులు నారా లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ ఆచూకీ కూడా తెలియట్లే వాళ్ళు ఎక్కడికి పోయారనేది. డిసెంబర్ 30వ తేదీకి ఒక 2-3 రోజుల ముందే లోకేష్ బాబు అడ్రస్ లేదన్నమాట. ఆయన ఎక్కడికి పోయాడో కూడా డిసెంబర్ 27వ తేదీ నుండే ఆయన ఇన్ఫర్మేషన్ అయితే ఏ అధికారి కూడా బయట చెప్పట్లేదు. అటువంటిది జగన్మోహన్ రెడ్డి కూతుర్లు లండన్లో చదువుతుంటే చూడడానికి వెళ్తే దానిపైన ఎంత దుష్ప్రచారం చేశారో. జగన్మోహన్ రెడ్డి లండన్కి వెళ్తే మాత్రం విపరీతమైన దుష్ప్రచారం చేసిన వాళ్ళు ఈరోజు వీళ్ళు గతంలో ఏం మాట్లాడారు ఒకసారి చూసిన తర్వాత మళ్ళీ క్లుప్తంగా 2-3 లైన్లు విశ్లేషణ కంప్లీట్ చేస్తాం. వీడియో చూసే ముందుగా మీరు లైక్ కొట్టండి. ప్రజలందరికీ కూడా వీడియో చేరాలంటే మీరు ఎక్కువ మంది లైకులు చేయాలి, 10 మందికి షేర్ చేయగలగాలి, మన గొంతు ప్రజల్లోకి తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. ఒక్కసారి మీరు లైక్ కొట్టి ఈ వీడియో చూడండి.
ఈ ముఖ్యమంత్రి పాపం చాలా పేదవాడు, కన్న కూతుర్ని చూడాలని అభిమానం పుట్టింది. ఇక్కడి నుంచి ప్రత్యేకమైన విమానం వేసుకొని లండన్ పోయాడు. అక్కడ ల్యాండింగ్ ఉండాలంటే ఒక గంటకింత రేటు పడుతుంది. అంటే దగ్గర దగ్గర 30-40 కోట్ల రూపాయలు మీ డబ్బులు ఖర్చు పెట్టి కూతుర్ల మీద అభిమానంతో లండన్ పోయాడు తమ్ముళ్ళు.
12 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రత్యేక విమానంలో లండన్కి వెళ్ళాడు, హాలిడేకి వెళ్ళాడు. ఇక్కడ ప్రజలు కష్టాల్లో ఉంటే హాలిడేలకు వెళ్తాడు. జగన్ లండన్కి వెళ్ళి ఎక్కడ పడుకుంటున్నాడు నేను అడిగానా? ఏ హోటల్కి వెళ్ళారని అడిగానా?
లోకేష్ బాబు ఎంత దారుణంగా మాట్లాడతాడో చూడండి. ఇప్పుడు లోకేష్ బాబు ఎక్కడ పడుకుంటున్నాడో మనం ఏమన్నా అడిగామా? లోకేష్ బాబు విదేశాలకు వెళ్ళి ఎక్కడ పడుకుంటున్నాడు, ఏమి ఎంజాయ్ చేస్తున్నాడు, ఎలా ఎంజాయ్ చేస్తున్నాడు, తాగుతున్నాడా లేకపోతే అమ్మాయిలతో తిరుగుతున్నాడా, మనం ఏమన్నా అడిగామా? మనం కూడా అడగట్లేదు కదా. తమరు మాట్లాడిన మాటలే తమరికి వినిపిస్తున్నాం బాబు గారు.
బాబులకు బాబు నారా లోకేష్ బాబు, మీరు మాట్లాడిన మాటలే మీకు అప్పచెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి లండన్లో వెళ్ళి ఎక్కడ పడుకుంటున్నాడు అని అడిగారు కదా, పోనీ మీరు మీ ఆచూకీ కనబడట్లేదు. ఆ రోజు నుండి మీరు ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడ తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు? కానీ ప్రజలు అడుగుతున్నారు. మేము అడగకపోయినా ప్రజలందరూ కూడా మీరు ఎక్కడికి వెళ్ళారు, దోచుకున్నది దాచుకోవడానికి వెళ్ళారా, లేకపోతే షికార్లు చేయడానికి వెళ్ళారా, ఎంజాయ్ చేయడానికి వెళ్ళారా, బ్యాంకాక్ వెళ్ళారా, లేకపోతే ఇంకొక దేశానికి వెళ్ళారా, ఎందుకు వెళ్ళారు, దాని పర్పస్ ఏమి, పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. ఒక ముఖ్యమంత్రి, మంత్రులు ఎక్కడికి వెళ్ళారనేది చెప్పాలి. రాజకీయ నాయకులు గోప్యత పాటించకూడదు. పబ్లిక్ డొమైన్లో ఖచ్చితంగా మీ ఇన్ఫర్మేషన్ తెలియాలి, అధికారులు మీ ఇన్ఫర్మేషన్ చెప్పాలి. కానీ ఎందుకు మీరు సీక్రెట్గా విదేశీ టూర్ వేశారు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డిపై ఆరోపణలు చేశారు కదా, ఆయన కోర్టు పర్మిషన్ తీసుకుని ఆయన ప్రత్యేక విమానంలో ఆయన వెళ్తే ల్యాండింగ్కు కూడా గంటకి ఇంత కట్టాలన్నారు. పోనీ ఇప్పుడు మీరు ఎంత కడుతున్నారు? గత 5 రోజులుగా ఆయనైనా 1-2 రోజులు ఉండి వచ్చేసాడు. ఇప్పుడు 5 రోజులుగా మీరు ఒక్కొక్క గంటకి ఎంత కడుతున్నారు? అప్పట్లోనే గంటకు ఇంతని కట్టాల్సి వస్తే ఇప్పుడు ఎంత ఉంటుంది? దానికన్నా ఒక 5-6 రెట్లు ఎక్కువగానే ఉంటుంది. మరి మీరు కట్టే రెంట్ని ఏమనాలి? చెప్పాలి ప్రజలకు. మీరు దుష్ప్రచారం చేసిన మాటలే ఈరోజు మీ పైన ప్రజలు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని విమర్శించిన మీరు ఈరోజు సీక్రెట్గా మీరు ఎందుకు విదేశాలకు వెళ్లాల్సి వచ్చిందో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రజలు కష్టాలు పడుతుంటే మీరు అక్కడ ఎంజాయ్ చేస్తున్నారా? లోకేష్ బాబే ప్రజల కష్టాలు కూడా ఈడ ఇంత ఈ విధంగా కష్టాలు పడుతుంటే జగన్మోహన్ రెడ్డి అప్పుడు వెళ్ళాడట. ఇప్పుడు అంతకన్నా ఎక్కువ కష్టాలు ఉన్నాయి ప్రజలకి. ఆదాయం లేదు రాష్ట్రంలో, డబ్బులు లేవు ఎవరి దగ్గర, రైతులకైతే ఇక దారుణమైన పరిస్థితులు, ఫీజు రీయింబర్స్మెంట్లు లేవు విద్యార్థులకి, సంక్షేమ పథకాలు లేవు, ఎరువులు విత్తనాలు దొరకట్లేదు, వైద్యం అందట్లేదు ప్రజలకి. ఎన్ని కష్టాలు ఉన్నాయి ఇప్పుడైతే. ఇన్ని కష్టాలు పెట్టుకుని మీరు విదేశాలకు వెళ్ళి ఏం వెలగబెడుతున్నారు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తూ ప్రజలు మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.